అమ్మ, తులారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఆర్థిక సంబంధమైన విషయాలు, అది వృత్తికి సంబంధించిన విషయాలు, వీటికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. తండ్రి తరపు బంధువర్గంతో కలిసినప్పుడు కానీ, లేకపోతే వారు మిమ్మల్ని వాళ్ళతో కలవడం కానీ, లేకపోతే వారితో కలిపి మీరు కొన్ని నిర్ణయాలు తీసుకునే పరిస్థితి రావడం కానీ మొదలైన వాటికి ఆస్కారం అనేది ఒకటి కనబడుతుంది. అలాగే ఉన్నత స్థాయి వ్యక్తులతో కలిపి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుని అభివృద్ధి కొరకు మీరు చేసే పనులు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా కంటికి సంబంధించిన ఆరోగ్య విషయంలో తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ఎక్కువ శాతం కృషి చేయాలి. అలాగే మీ వ్యక్తిగత అభివృద్ధి కొరకు మీరు తీసుకునే కీలక నిర్ణయాలు, మీ ప్రశాంతతను పెంచుకునే విషయంలో మీరు తీసుకునే నిర్ణయాలు, సంతాన అభివృద్ధి కొరకు తీసుకునే నిర్ణయాలు మొదలైన వాటి కొరకు వాటిని మీ యొక్క వృత్తితో కలిపి కనెక్టివిటీగా, అంటే ఏదైనా పని చేసే ముందు ఇటు వృత్తి విషయంలోనూ అటు వారి విషయంలోనూ కలిపి మీరు సమన్వయపరుచుకుంటూ కొన్ని నిర్ణయాలు తీసుకునే అవకాశం కనబడుతోంది.
వృశ్చిక రాశి. అమ్మ, వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఈ వృశ్చిక రాశి వాళ్ళ విషయంలో ముఖ్యమైన విషయాలన్నీ కూడా చాలా వరకు మీకు కీలక నిర్ణయాలు తీసుకునే నేపథ్యంలో కొంత ఎక్కువ శాతం మీరు అనుకున్న స్థాయిలో ముందుకు వెళ్ళడానికి వృత్తికి సంబంధించిన విషయాలు కావచ్చు, లేకపోతే గృహ వాతావరణం కావచ్చు, అది చాలా వరకు మీకు ప్రశాంతత అనే విషయంలో మాత్రం కొంత ప్రశాంతత అనేది మిశ్రమ ఫలితాలు ఇచ్చే అవకాశం లాంటిది కనబడుతుంది. అంటే తండ్రి, తండ్రి తరపు బంధువులు, తర్వాత మీ యొక్క ఉన్నత విద్య కొరకు ప్రయత్నాలు చేసే విద్యార్థులు, వీటికి సంబంధించిన విషయాలన్నీ కూడా చాలా వరకు అది మీకు మిశ్రమ ఫలితాలు ఇవ్వడానికి అవకాశం అనేది ఒకటి కనబడుతుంది. సామాజిక సేవ చేస్తారు, తండ్రితో కలిపి చర్చలు చేస్తారు, విద్యార్థులకి విద్యా సంబంధమైన పరికరాలు కొనుగోలు కొరకు ఎక్కువ ప్రయత్నం చేస్తారు. సంతానం యొక్క అభివృద్ధి విషయంలో కూడా ఎక్కువ శాతం మీ వైపు మీరు కృషి చేయడం, వారి కొరకు కీలక నిర్ణయాలు తీసుకోవడం, దూర ప్రదేశాలు వెళ్ళడానికి ప్రయత్నాలు అధికంగా చేస్తారు. అంటే దూర ప్రదేశాల్లో ఉండే మీ యొక్క ఆత్మీయుల్ని కలవడానికి కానీ, లేకపోతే దూర ప్రదేశాలకి ప్రయాణాలకు కానీ అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి.
ధనస్సు రాశి. అమ్మ, ధనస్సు రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ధనుసు రాశి వాళ్ళకి ఆర్థిక సంబంధమైన విషయాల్లో మీకు ఎంత మీకు ఆర్థికంగా ప్లస్ వస్తుందో దాని అంతే విధంగా మీరు దానికి ఎక్కువ ఖర్చులు కూడా కనబడుతున్నాయి. కాబట్టి ఖర్చుల విషయంలో మాత్రం కొంత నియంత్రణ మాత్రం అవసరం. అలాగే మానసిక ప్రశాంతతను పెంచుకునే విషయం కూడా చాలా వరకు అవసరం అనేది ఒకటి కనబడుతుంది. అలాగే సాంఘిక సంబంధాలు, సోషల్ రిలేషన్స్, మిత్ర బంధాలను పెంపొందించుకునే విషయం కొంతవరకు మీకు అనుకూలతల్ని చూపిస్తున్నప్పటికీ కూడా కొన్నిసార్లు ఆ పరిచయం వ్యక్తులతో కూడా మీరు ఆశించిన స్థాయిలో మీకు సపోర్ట్ కొరకు మీరు ఆశించిన, లేకపోతే వారితో మీరు ఏదైనా మీ యొక్క బిజినెస్ పరంగా డెవలప్మెంట్ కొరకు మీరు చేసే ప్రయత్నాలకు సంబంధించిన చర్చలు, వాటికి సంబంధించిన అవకాశాలు కూడా ఒకటి కనబడుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ తొందరగా నిర్ణయాలు తీసుకోకుండా ముఖ్యమైన పనులు పోస్ట్ పోన్ అవ్వడం లాంటిదో, లేకపోతే వాయిదా పడ్డమో, సమయానికి తీసుకునే నిర్ణయాలు కొన్నిసార్లు మీకే మీరు మళ్ళీ తర్వాత రీథింక్ చేసి మళ్ళీ దీన్ని ఇలా చేస్తే బాగుంటుంది మీరు ఆలోచించడము, ఇలాంటి వాటికి ఆస్కారం అనేది అధికంగా కనబడుతుంది. కాబట్టి అంత కన్ఫ్యూజన్ లేకుండా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేయాలి.